ఎండతో పని లేకుండా ఎంతో సింపుల్ గా టమాటా పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వచ్చేసేయండి, చూసేద్దాం. మొదటిగా టమాటాలని కడిగి తేమ ఏమీ లేకుండా తుడుచుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోకి మెంతిపిండి కోసం అయితే మెంతులు ఒక రెండు స్పూన్స్ వేసుకొని డబుల్ క్వాంటిటీలో ఆవాలు వేసేసుకోవాలి. మొదటిగా మెంతులు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఆవాలు అయితే వేసుకొని వేగించుకున్న తర్వాత అందులోకి ధనియాలు కూడా ఒక స్పూన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీకి పట్టేసుకోవాలి. ఇలా మిక్సీకి పట్టేసుకొని అదే కడాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కల్లో ఒక టీ గ్లాస్ అయితే ఉప్పు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని వాటర్ మొత్తం బయటకు వచ్చేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి టమాటా ముక్కల్ని. ఇవి ఉడికేలోపు అయితే మనం ఆ మెంతిపిండిని మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి మనం ఒక గ్లాసు ఉప్పు వేసుకున్నాం కదా, అదే గ్లాస్తో కారం వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని ఏ గ్లాస్తో కారం వేసుకున్నామో అదే గ్లాస్తో ఆవు పిండి మెంతిపిండి కూడా కలిపి వేసేసుకొని మొత్తం మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. ఇది పచ్చడి ఫుల్గా కావాలి ప్రాసెస్ అంటే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసింది, తప్పకుండా చూసేయండి. ఇలా మిక్సీకి పట్టుకున్న తర్వాత పోపు పెట్టేసుకుందాం. పోపుకి సరిపడా ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, పోపు గింజలు, చిన్నులపాయ రెమ్మలు వేసుకొని పచ్చడిలో కలిపేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మన ఛానల్ మొదటగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి.